హాయ్ అండి అందరికీ. ఇప్పుడైతే మనం ఏపీ క్యాపిటల్ అమరావతిలో ఉన్నాము. ఈ రోజు మన వీడియో అప్డేట్ ఏంటంటే, ఈ వీక్ మొత్తం అమరావతిలో వర్క్స్ ఎలా జరిగాయి ఏంటనేది వీడియోలో మీకు క్లియర్గా అప్డేట్ ఇస్తానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. చాలా మందికి అయితే డౌట్స్ ఉన్నాయన్నమాట, అమరావతిలో వర్క్స్ ఎలా జరుగుతున్నాయి ఏంటనేది. ఆ డౌట్స్ అయితే ఈ వీడియోలో క్లారిటీ అయితే ఇస్తానని అనుకుంటున్నాను. సో ఈ వీడియో షూట్ చేసేది వచ్చేసి ఈ రోజు అంటే సాటర్డే, మనం తొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఆఫ్టర్నూన్ ఒకటిన్నరకి అయితే ఈ వీడియో స్టార్ట్ స్టార్ట్ చేస్తున్నానండి. సో ప్రజెంట్ నేను ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తున్నానంటే ఏపీసీఆర్డీఏ మీటింగ్ హాల్స్ అలాగే కాన్ఫరెన్స్ హాల్స్ అయితే కడుతున్నారు కదా, అక్కడి నుంచి అయితే ఈ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ముందు అయితే వీడియో అప్డేట్ ఇచ్చాను. అప్పుడు ఇది జస్ట్ బేసిక్ స్టేజ్ లో నుండి జస్ట్ మనకు టెన్ డేస్ లోనే ఫినిషింగ్ స్టేజ్ వరకు అయితే జరుగుతున్నాయండి. చూడండి, మొత్తం కూడా బయట కాలు రంగులు వేస్తున్నారు మీటింగ్ హాల్ ఫోర్కి అయితే. ఇప్పుడు అక్కడ వచ్చేసి రెండవ చూసుకుంటే అప్పుడు జస్ట్ ఇప్పుడు ఏదైతే ఈ మీటింగ్ హాల్ ఈ స్టేజ్ లో ఉందో అప్పుడైతే అలా ఉండే టెన్ డేస్ బ్యాక్. ఇప్పుడైతే మొత్తం కూడా ఫినిషింగ్ వర్క్స్ కూడా ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ అయితే కంప్లీట్ అయిపోయింది ఆ మీటింగ్ హాల్ మూడుకు సంబంధించి. ఇదంతా మనకు మీటింగ్ హాల్ మూడవదండి. అంటే నేను ఆల్మోస్ట్ ఆల్ ఫినిషింగ్ వర్క్స్ కూడా seventy percent eighty to seventy percent work అయితే కంప్లీట్ అయిపోయి ఉందండి. అంటే మీరు చూసుకోవచ్చు అసలు ఆ హాల్కి ఈ హాల్కి ఎంత తేడా. అది జస్ట్ టెన్ డేస్లోనే మొత్తం ఇప్పుడు ఫినిషింగ్ స్టేజ్కి అయితే వచ్చేసింది అనమాట. ఇది మనకు హాల్ నెంబర్ టూ అండి. ఇది ఆల్మోస్ట్ ఆల్ ఇదైతే కంప్లీట్ అయిపోయింది, నైంటీ ఫైవ్ పర్సెంట్ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. చిన్న చిన్న బేసిక్ వర్క్ తప్ప రిమైనింగ్ అంతా కూడా ఈ హాల్కి సంబంధించిన వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. మీరు అనుకోవచ్చు మనుషులు వర్కర్స్ ఏం కనిపించడం లేదండి. ప్రజెంట్ ఇప్పుడు లంచ్ టైం అండి. ప్రతి ఒక్కరు కూడా ఈ చెట్ల కింద అలా కూర్చోన్నారు. మొత్తం కూడా ఇవన్నీ కూడా ఇక్కడ చెట్ల కింద కూర్చోన్నారు చూడండి. ఈ హాల్ నెంబర్ టూ అనమాట. ఇది ఆల్మోస్ట్ ఆల్ ఈ హాల్ నెంబర్ టూ అయితే కంప్లీట్ అయిపోయి ఉందండి. జస్ట్ ఫినిషింగ్ వర్క్స్ ఒక five to two three percent works మాత్రమే ఉంటాయి, రిమైనింగ్ అన్ని కూడా అయిపోయినాయి. ఇవన్నీ పైప్స్ అనమాట. ఇక్కడ ఇప్పుడు మనకు మీటింగ్ హాల్ వన్ అనమాట. అది మీరు ఒక టెన్ డేస్ ముందు అయితే వీడియో చూసుకోవచ్చు. ఈ మీటింగ్ హాల్ వన్కి సంబంధించి టెన్ డేస్ ముందు వీడియో చూసుకున్నట్లయితే జస్ట్ అప్పుడు బేసిక్గా ఈ ఫౌండేషన్ అయితే వేస్తున్నారండి మొత్తం కూడా. ఇప్పుడు చూడండి మొత్తం కూడా లేపేస్తారు చూడండి. జస్ట్ టెన్ డేస్లోనే ఇది కూడా మొత్తం కూడా స్తంభాలన్నీ నీట్గా లేపేస్తున్నారు అనమాట. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి మనకు ఎన్సీసీ వాళ్ళు అయితే వర్క్ చేస్తున్నారండి. అంటే ఇది మీటింగ్ హాల్స్ అంటే ఇప్పుడు మనకు ఏపీసీఆర్డీఏ ఇటు సైడ్ నుంచి తీసుకుంటే ఇది ఒకటి రెండు మూడు నాలుగు వెళ్తుందండి. నేను అటు సైడ్ నుంచి తీసుకొని వచ్చాను అనమాట నాలుగు నుంచి. లేదా మీరు అటు సైడ్ నుంచి చేసుకుంటే వన్ టూ త్రీ ఇది ఫోర్ ఫోర్త్ అవుతుంది. ఇటు సైడ్ నుంచి అయితే మనకు ఫస్ట్ అవుతుంది అనమాట ఏపీసీఆర్డీఏ బిల్డింగ్ అది. ఇక్కడంతా చూడండి మనకు వచ్చేసి ఏపీసీఆర్డీఏ బిల్డింగ్ ముందు చెట్లు ఎలా ఉన్నాయో, ఫుల్ గ్రీనరీగా అసలు మామూలుగా లేదు.
అలాగే మీరు ఇప్పుడు ఆ మీటింగ్ హాల్స్, కాన్ఫరెన్స్ హాల్స్ చూసుకుంటే వర్క్స్ అనేది ఎంత ఫాస్ట్గా జరుగుతుంది అనేది మీకు అయితే ఒక క్లారిటీ అయితే వచ్చి ఉంటుందండి. అలాగే మనకు వచ్చేసి ఏపీసీఆర్డీకి సంబంధించిన వర్క్స్ కూడా ఆల్మోస్ట్ ఆల్ బయట వర్క్స్ అయితే నైంటీ పర్సెంట్ వర్క్స్ అయితే కంప్లీట్ అయిపోయి ఉన్నాయండి. ఎందుకంటే మనకు ఫ్రంట్ ఈ అమరావతి సింబల్, అలాగే లోపల ఈ క్యాబిన్ వర్క్స్ ఇవి కూడా మ్యాక్సిమం అయిపోయి ఉన్నాయి. లోపల వర్క్స్ అయితే ఎయిటీ పర్సెంట్ కంప్లీట్ అయిపోయి ఉందండి. బయట వర్క్స్ అయితే నైంటీ పర్సెంట్ వర్క్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి అనమాట. ఈ అండర్ గ్రౌండ్ పవర్ సంబంధించిన వర్క్స్ కానీ, అలాగే వాటర్కి సంబంధించిన పైప్స్ కానీ ఇవన్నీ కూడా వేసేస్తున్నారు. మీరు ఇక్కడంతా చూసుకోవచ్చండి. ఇది ఏపీసీఆర్డీఏ బిల్డింగ్, మొదటగా కంప్లీట్ అవబోతున్న గవర్నమెంట్ బిల్డింగ్ అనమాట. ఇది అమరావతిలో జస్ట్ ఒక ట్వంటీ పర్సెంట్ వర్క్స్ మాత్రమే ఉంది. అలాగే తొందరలోనే ఇది ఓపెనింగ్ కూడా రెడీగా ఉందండి. ఇది మొత్తం కూడా ఇది వరకు ఫుల్ చెట్లు ఒక అడవిలాగా ఉండే మొత్తం కూడా నీట్గా క్లియర్ చేసేస్తారు చూడండి. ఈ ఏపీసీఆర్డీఏ బిల్డింగ్ ముందైతే లోపల మొత్తం. సో ప్రజెంట్ అయితే మనకు ఈ స్టేటస్ లో ఉంది. మనకు అమరావతి సింబల్ ఉంది కదా, ఆ డిజైన్ వేస్తున్నారండి ప్రజెంట్ అయితే. బయట ఫినిషింగ్ వర్క్స్ కూడా కంప్లీట్ అయిపోయినాయి. లోపల ఈ క్యాబిన్ వర్క్స్ ఇవి మాత్రమే ఒక ఎయిటీ పర్సెంట్ వర్క్స్ కంప్లీట్ అయిపోయినాయి. రిమైనింగ్ బ్యాలెన్స్ ఉంది బ్యాలెన్స్ ఉంది. బయట అయితే ఈ ఫినిషింగ్ వర్క్స్ అన్ని కూడా కంప్లీట్ అయిపోయి ఈ అమరావతికి సింబల్ ఏదైతే ఉందో అది మాత్రం పెండింగ్ ఉందన్నమాట. ఇంకా బయట ఈ పార్కింగ్ వాటికైతే రెడీ చేసుకుంటున్నారు ప్రజెంట్ మనకు. అలాగే మనకు ఇందులోనే మనకు అండర్ గ్రౌండ్ పవర్ కి సంబంధించిన వర్క్స్ కానీ, అలాగే వాటర్ పైప్స్ కానీ అవన్నీ కూడా వేసేస్తున్నారండి. అలాగే మనకు ఇది ఫినిషింగ్ స్టేజ్ లో మొత్తం ఈ బయట మొత్తం కూడా చాలా వరకు ఫుల్ గ్రీనరీగా అయితే ఉండబోతుందండి ఈ ఏపీసీఆర్డీఏ బిల్డింగ్ సంబంధించింది అయితే. అలాగే మీరు ఈ ఏపీసీఆర్డీఏ సైడ్లు చూసుకున్నా కూడా మొత్తం ఫినిషింగ్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోతుందండి. ఇటు సైడ్ సైడ్స్ కూడా రెండు వైపులా కూడా. అలాగే మనకు బ్యాక్ సైడ్ ఈ పవర్ బ్యాకప్ కోసం బ్యాక్ సైడ్ అయితే మొత్తం పవర్ సంబంధించి అయితే ఇక్కడ నుంచి బ్యాక్ సైడ్ నుంచి వెళ్తుంది అనమాట. ఇది ఇది చూస్తున్నారు కదండి, ఇదంతా మనకు ఈ పవర్ సంబంధించిన ఐటమ్స్ మొత్తం ఈ బ్యాక్ సైడే ఉంటుంది అనమాట. ఈ ఏపీసీఆర్డీఏ బిల్డింగ్ సంబంధించి పవర్ అంతా మొత్తం ఇక్కడ నుంచే మనకు సప్లై అవుతుందండి. దానికి సంబంధించిన షెల్టర్స్ అనమాట ఇవి. మీరు పైన చూడమాట లోపల ఇవన్నీ పవర్ వైర్స్ అండి ఇవన్నీ కూడా. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇదంతా మనకి ఏంటంటే ఎమ్మెల్యే ఎమ్మెల్సీ క్వార్టర్స్ అన్నమాట. ఇవన్నీ కూడా ఫ్రంట్ ఒక ఆరు టవర్స్, బ్యాక్ ఒక ఆరు టవర్స్ అయితే ఉంటుంది. ఆల్మోస్ట్ ఇవన్నీ కూడా మొత్తం చూడండి పెయింటింగ్ అయితే వేస్తున్నారు అనమాట. ఈ బిల్డింగ్స్ కూడా ఎందుకంటే అప్పుడే మనకు అమరావతి స్టా రాజధాని అయినప్పుడే ఈ వర్క్స్ అన్ని ఆల్మోస్ట్ ఒక సెవెంటీ పర్సెంట్ వర్క్స్ అయితే కంప్లీట్ అయిపోయి ఉన్నాయండి. ప్రజెంట్ ఇప్పుడు ఏంటంటే ఈ పెయింటింగ్ వర్క్స్ కానీ, అలాగే వాటర్ పైప్స్ సంబంధించిన వర్క్స్ కానీ, అలాగే ఈ ఈ అండర్ పవర్ సేఫ్టీ వర్క్స్ ఇవన్నీ కూడా మనకు ఇప్పుడు జరుగుతున్నాయి అనమాట ఈ ఎమ్మెల్యే ఎమ్మెల్సీ క్వార్టర్స్ సంబంధించి. అలాగే ఇదంతా కూడా ఇది వరకు మనకు చెట్లు అవన్నీ ఉండే కదా, ఇవన్నీ కూడా మొత్తం నీట్గా రిమూవ్ చేసేసారనమాట.
ప్రజెంట్ వర్క్స్ అనేది ఈ ఎమ్మెల్యే ఎమ్మెల్సీ క్వార్టర్ సంబంధించిన వర్క్స్ కూడా చాలా ఫాస్ట్గా జరుగుతున్నాయండి. ఇదంతా చూస్తే మీకు అర్థమవుతుంది, మొత్తం నీట్గా ఇటు సైడ్ మొత్తం నీట్గా ఈ చెట్లు అవన్నీ తీసేసి ఇప్పుడు వాటర్ పైప్స్ వాటికైతే రెడీ చేసుకుంటున్నారు అనమాట. ఇది మొత్తం కూడా మనకి ఏంటంటే జీ ప్లస్ ట్వెల్వ్ ఫ్లోర్స్ విధానంతో అయితే ఉంటుందండి ప్రతి టవర్ కూడా. దానికైతే మొత్తం నీట్గా అయితే చెట్లు అవన్నీ నీట్గా అంటే చెట్ల పక్కన చిన్న చిన్న చెట్లు మొలుచుంటాయి కదా, అవన్నీ కూడా నీట్గా రిమూవ్ చేసి అయితే వర్క్స్ అయితే జరుగుతున్నాయండి. ఇవన్నీ కూడా మనకు వాటర్ పైప్స్ అనమాట. అవి వేయడానికి అయితే మొత్తం ఈ సైడ్ క్లియరెన్స్ పనులు ఇవన్నీ కూడా నీట్గా చేసుకుంటున్నారండి. మొత్తం కూడా జేసీబీ ఎలా వర్క్ చేస్తుందో మొత్తం కూడా ఇవన్నీ కూడా మనకు ఎమ్మెల్యే ఎమ్మెల్సీ క్వార్టర్స్ అనమాట. అయితే ఈ కలర్స్ కూడా ఆల్మోస్ట్ ఆల్ కంప్లీట్ అవబోతుంది చూడండి. మొత్తం కూడా ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే ఈ బిల్డింగ్ సంబంధించి వాటర్ పైప్స్ వర్క్స్ కానీ, అలాగే ఫైర్ సారీ పవర్ సంబంధించిన వర్క్స్ కానీ, ఫైర్ సేఫ్టీ వర్క్స్ కానీ ఇవి నడుస్తున్నాయి అనమాట. ఈ అసలు సారీ ఎమ్మెల్యే ఎమ్మెల్సీ క్వార్టర్ సంబంధించి వర్క్స్ అయితే ఇక్కడ చూస్తున్నారు కదండి. ఇవేంటంటే మనకు M L A quarters M L A M L C quarters front ఉన్న ఆరు టవర్స్ అనమాట. అవి వచ్చేసి బ్యాక్ ఆరు టవర్స్. సో ఫ్రంట్ ఒక మూడు టవర్స్, బ్యాక్ ఒక వెనక టవర్స్. ఇక్కడ ఒక ఫ్రంట్ ఒక మూడు, వెనకాల ఒక మూడు టవర్స్ ఉంటుంది అనమాట. ఆల్మోస్ట్ ఇవన్నీ కూడా ఇంకో సిక్స్ టు సెవెన్ మంత్స్లో అయితే కంప్లీట్ అయిపోతుందండి మ్యాక్సిమం కూడా. ఎందుకంటే ఆల్మోస్ట్ బిల్డింగ్స్ అన్ని కూడా కంప్లీట్ అయిపోయి ఉన్నాయి. జస్ట్ ఇప్పుడు ఫినిషింగ్ వర్క్స్ అంటే లోపల ఈ వాటర్ వర్క్స్ కానీ, ఈ పవర్కి సంబంధించిన వర్క్స్ కానీ, అలాగే ప్లంబింగ్ వర్క్స్ కానీ, అలాగే మనకి ఏంటంటే ఫైర్ సేఫ్టీ వర్క్స్ కానీ ఇవన్నీ కూడా ఉంటుంది. చూస్తున్నారు కదా. అలాగే ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే పిల్లర్స్ లేకుండా దీన్ని అయితే మొత్తం మనకు ఆర్సీసీ పద్ధతిలో అయితే నిర్మిస్తారనమాట. మొత్తం కూడా కింద చూడండి ఫ్లోర్ మొత్తం అన్ని టవర్స్ అయితే కనెక్ట్ అయితే అయి ఉంటుంది. కనిపిస్తుంది కదండి బిల్డింగ్స్ వర్క్స్. ఇవన్నీ కూడా మనకు మినిస్టర్స్ బిల్డింగ్స్ అండి ఇక్కడ కట్టేది. అది ఎమ్మెల్యే ఎమ్మెల్సీ క్వార్టర్స్ పక్కనే ఉంటుంది. మనకి ఏంటంటే ఈ రూట్ త్రూ వెళ్తే మనకు అసెంబ్లీ కూడా సారీ హైకోర్టుకి వెళ్ళొచ్చండి. ఎంత కూడా మనకు మినిస్టర్స్ బంగ్లాస్ ఇవన్నీ కూడా. ఇటు సైడ్ అంతా కూడా జీ ప్లస్ వన్ ఫ్లోర్ విధానం అయితే ఉందండి. కనిపిస్తున్నాయి కదండి ఈ బిల్డింగ్స్. ఇవన్నీ కూడా మనకు ఈ హైకోర్టు పక్కన అయితే కడుతున్నారండి. ఇవన్నీ కూడా మనకు జడ్జెస్ బంగ్లాస్ అన్నమాట. ఇది కూడా మొత్తం కూడా జీ ప్లస్ వన్ ఫ్లోర్స్ విధానంతో అయితే ఉంటుందండి. ఇవి కూడా మొత్తం మనకు ఆర్సీసీ పద్ధతిలో అయితే కడుతున్నారు. ప్రజెంట్ ఇక్కడ స్టేటస్ చూడండి, బిల్డింగ్స్ ఏ స్టేజ్ లో ఉన్నాయో చూసుకోవచ్చండి మీరు. మనకి జడ్జెస్ బంగ్లాకి సంబంధించిన బిల్డింగ్ స్టేటస్ అయితే ప్రజెంట్ ఈ విధంగా ఉందన్నమాట. అన్ని కూడా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా సేమ్ ఒకే స్టేటస్ లో ఉందండి. సో లాస్ట్ మాత్రం ఒక ఫినిషింగ్ వర్క్స్ అయితే రెడీ చేసుకుంటున్నారు మొత్తం కూడా. సో ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇదంతా మనకి ఏంటంటే పర్మనెంట్ గా నిర్మించబోతున్న హైకోర్టు యొక్క పనులు అనమాట. ఇక్కడ మనకు బేసిక్ గా ప్రజెంట్ ఉన్న హైకోర్టు అది, దాని ఫ్రంటే మనకి ఏంటంటే ఈ పర్మనెంట్ హైకోర్టు అయితే నిర్మిస్తున్నారండి. ఇది వచ్చేసి మనకు B plus G plus seven floors విధానంతో అయితే నిర్మిస్తున్నారండి. మొత్తం కూడా ఇక్కడ నీట్ గా ఇటు పక్కంతా ఫౌండేషన్ అంతా బయటపడింది చూడండి. అలాగే రెండు జేసీబీలు అయితే వర్క్ చేస్తున్నాయి. అక్కడ ఒక జేసీబీ, ఇక్కడ ఒక జేసీబీ అయితే వర్క్ చేస్తుంది అనమాట.
చూడండి మొత్తం కూడా ఈ ఐరన్ రాడ్లు అవన్నీ కూడా మొత్తం నీట్గా అయితే చేసుకో ఉన్నారండి. అటుపక్క చూడండి మొత్తం మనకు అక్కడ చూసినట్లయితే ఈ ఫౌండేషన్ సంబంధించి మొత్తం కూడా నీట్గా అయితే మొత్తం క్లియర్ చేస్తున్నారండి. ఇదంతా కూడా మనకు ఫౌండేషన్ అనేది జరిగింది ఇంతకు ముందే. ఇది వరకు ఏంటంటే మనకి ఇక్కడ వాటర్ ఉండడం వల్ల బురద పేరుకుపోవడం వల్ల అయితే మనకి ఈ ఫౌండేషన్ అయితే కనిపించలేదండి. ప్రజెంట్ మనకి ఈ ఫౌండేషన్ అంతా కూడా బయట పడిపోయి ఉంది మొత్తం కూడా. సో ప్రజెంట్ ఇంకైతే మనకు హైకోర్టుకు సంబంధించిన వర్క్స్ కూడా బేసిక్ వర్క్ అయితే స్టార్ట్ అయ్యి ఉన్నాయండి. వర్క్ స్టార్ట్ చేశారు కాబట్టి ఇంకా ఇవన్నీ కూడా ఐకానిక్ టవర్స్ కూడా కవర్ చేసేస్తారనమాట ఈ ఎల్ఎన్టీ వాళ్ళు అయితే. చూడండి మొత్తం కూడా దీని ఫ్రంట్ మనకు ఐకానిక్ టవర్ ఫైవ్ అనేది ఉంటుందండి కూడా. ఇది మనకు ఐకానిక్ టవర్ ఫైవ్ అండి. ఇది మనకు వచ్చేసి ఎన్సీసీ వాళ్ళైతే కడుతున్నారు అనమాట. చూస్తున్నారు కదా మొత్తం వర్క్స్ అయితే ఎలా జరుగుతున్నాయో. అటు సైడ్ చూడండి జనాభా మామూలుగా లేరు, దాదాపు ఒక యాభై మంది వరకు ఒకే దగ్గర ఉన్నట్టున్నారండి. ఇది కనిపిస్తుంది కదా మొత్తం దగ్గర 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 అయితే ఇంకా వర్క్స్ అయితే స్టార్ట్ చేశారనమాట. ఇది ఐకానిక్ టవర్ ఫైవ్. అలాగే మనకు ఇది చూడండి, ఇది iconic tower three and four అండి. ఇది ఇది వచ్చేసి మనకు ఎల్ఎన్టీ వాళ్ళైతే కడుతున్నారనమాట. దాదాపుగా మూడు జేసీబీలు అయితే వర్క్ చేస్తుంది చూడండి. ఇటు పక్క అంతా ఐరన్ రాడ్ రిమూవ్ మొత్తం కూడా నీట్గా చేసేస్తారండి. మొత్తం కూడా ఐరన్ రాడ్స్ రిమూవ్ ఇవన్నీ చేసేస్తారు. Iconic tower three and four five దగ్గర అయితే వర్క్స్ అనేది చూడండి ఎంత స్పీడ్ అయ్యిందో. అలాగే మనకు ఇక్కడ సీసీ కెమెరా కూడా ఫిట్ చేసుకున్నారు మొత్తం కూడా. ఐరన్ రాడ్స్ ఈ iconic tower four back side అయితే ఐరన్ రాడ్లు మొత్తం రిమూవ్ చేసేస్తారు. ఇటు సైడ్ ఒక సైడ్ ఉంది, మిగతా మూడు సైడ్లు అయితే నీట్గా రిమూవ్ చేసి అలాగే పైన కూడా వంగిపోయినట్టు కానీ తుప్పు పట్టిపోయినట్టు కానీ ఇంకా పనికిరాన పనికిరావు అనుకున్నట్టు మొత్తం కూడా నీట్గా తీసేశారండి. అలాగే అక్కడ మనకి ఏంటంటే బస్తాలు అయితే నీట్గా ఇసుక అయితే ఒక స్టెప్స్ లాగైతే కడుతున్నారు పైకి కదా. మొత్తం కూడా లారీలు ఇసుక అయితే అక్కడ తోలేస్తున్నారు ఐకానిక్ టవర్ త్రీ దగ్గరకి అయితే మొత్తం కూడా. ఇది వచ్చేసి మనకు ఐకానిక్ టవర్ త్రీ ఫోర్ ఇక్కడ సే ఇక్కడ సేమ్ అండి. ఇది ఐకానిక్ టవర్ ఫ్రంట్ ముందు ఐకానిక్ టవర్ ఫోర్ ఫ్రంట్ ఎలాగైతే ఇసుకలతో ఒక స్టెప్స్ లా కట్టుకుంటున్నారో సేమ్ అదే విధంగా ఇక్కడ ఐకానిక్ టవర్ త్రీ దగ్గర కూడా ఆ బస్తాలు అవి కట్టుకోవడానికి అయితే ఇసుకని కట్టుకోవడానికి ఇంకా స్టెప్స్ అయితే రెడీ చేసుకుంటున్నారు. ఈ రెండు కూడా మనకు ఎల్ఎన్టీ వాళ్ళు అయితే కడుతున్నారండి ఈ ఐకానిక్ టవర్ సంబంధించిన వర్క్స్ త్రీ అండ్ ఫోర్. అలాగే ఫైవ్ వచ్చేసి ఎన్సీసీ వాళ్ళు అనమాట. అది చూస్తున్నారు కదండి ఫ్రంట్ ఎగ్జాక్ట్ గా ఇది మనకు iconic tower three four exact opposite లో మనకు అసెంబ్లీకి సంబంధించిన వర్క్ ఈ ఫౌల్ ఫౌండేషన్ మొత్తం కూడా కంప్లీట్ అయిపోయి ఉందండి నాలుగు మూలలు కూడా. ఇప్పుడు అవన్నీ కూడా రిగ్ మిషన్లు దాదాపుగా రెండు ఉన్నాయి. అలాగే పెద్ద పెద్ద మిషనరీస్ అయితే వచ్చున్నాయి అనమాట. ఇక్కడ మొత్తం కూడా మనకు ఈ ఫైల్ ఫౌండేషన్ కి సంబంధించిన వర్క్స్ కానీ అక్కడే మనకు సైట్ క్లియరెన్స్ పనులు కానీ ఇవన్నీ కూడా కంప్లీట్ అయిపోయింది. ఈ ఈ అసెంబ్లీకి సంబంధించిన ప్రాజెక్ట్ కూడా మనకు ఎల్ఎన్టీ వాళ్ళు అయితే కడుతున్నారండి. ఇది వచ్చేసి మనకు B plus G plus three floors విధానంతో అయితే ఉంటుందన్నమాట. ఇది ఫ్యూచర్ లో టూరిస్టులకు కూడా యూజ్ అవుతుందండి. ఎందుకంటే మనకు అసెంబ్లీ సెక్షన్స్ అనేది ఇయర్లో ఒక ఫార్టీ డేస్ ఫిఫ్టీ డేస్ నడుస్తుంది కదా, రిమైనింగ్ టైం అంతా ఖాళీగా ఉంచకుండా టూరిస్టులు అయితే విజిట్ చేయొచ్చు. దా అలాగే ఈ గ్రా అందరూ కూడా ఈ ఐకానిక్ టవర్స్ అలాగే ఈ అసెంబ్లీ హైకోర్టు యొక్క పనులు ఎప్పుడెప్పుడు కంప్లీట్ అవుతుందా ఏంటనేది చూస్తున్నారు. ఎందుకంటే డిజైన్ లో ఇవన్నీ అమరావతికి అట్రాక్ట్ చేస్తుంది కదా, సో అందుకోసం అయితే వర్క్స్ చూడండి. అలాగే మనకు అక్కడ రూటు రోడ్లు కూడా అవన్నీ కూడా మొత్తం నీట్గా వేసుకున్నారండి ఈ అసెంబ్లీ దగ్గర అయితే. ఇదంతా మనకు ఐకానిక్ టవర్ టూ దగ్గర చూడండి వర్క్స్ ఎలా జరుగుతున్నాయో. మొత్తం ఈ ఐటమ్స్ ఐరన్ రాడ్స్ ఇవన్నీ కూడా మొత్తం దించుకుంటున్నారండి. ఎంతమంది వర్క్ చేస్తున్నారో చూడండి. ఇటు సైడ్ అటు సైడ్ కలిపి దాదాపుగా ఒక డెబ్బై మంది అయితే వర్క్ చేస్తున్నారండి. ఇది iconic tower one one and two, ఇది వచ్చేసి టూ అనమాట. మనకి ఈ iconic tower one and two వచ్చేసి షాపూర్జీ పాలంజీ వాళ్ళైతే కడుతున్నారనమాట. మొత్తం కూడా నీట్ గా వర్క్ వర్క్ చాలా మంది ఎంతమంది వర్క్ చేస్తున్నారు చూడండి మొత్తం కూడా. అసలు ఇక్కడ చూడండి ఈ ఐకానిక్ టవర్స్ దగ్గర ఎంతటి ఫౌండేషన్ జరుగుతుంది అప్పుడు ఇవన్నీ కూడా మొత్తం మట్టిలో కూరుకుపోయినది. ఇప్పుడు అంతా మొత్తం నీట్ గా అయితే బయట తీస్తున్నారు చూడండి. అసలు అంతా కూడా మొత్తం ఈ ఫౌండేషన్ జరుగుతుంది చూడండి ఇక్కడ మొత్తం కూడా. ఇవన్నీ కూడా చూడండి అసలు చూసారు కదా, ఇవన్నీ కూడా మనకు ఈ ఇసుక అవన్నీ కూడా తోలుతున్నారండి మనకు ఐకానిక్ టవర్ దగ్గర అయితే. ఇవన్నీ మనకు iconic tower one and two వచ్చేసి షాపూర్జీ పాలంజీ వాళ్ళైతే కడుతున్నారు కదా, దానికి సంబంధించిన షెల్టర్స్ అనమాట ఇవన్నీ కూడా. మనకు ఈ పవర్ సంబంధించిన వర్క్స్ ఇవన్నీ కూడా మొత్తం రెడీ చేసుకున్నారండి ఈ షాపూర్జీ పాలంజీ వాళ్ళైతే. వర్కర్స్ చూడండి ఎంతమంది వర్క్ చేస్తున్నారు ఇప్పుడైతే. ఇది వచ్చేసి మనకు ఐకానిక్ టవర్ వన్ అండి. ఇక్కడంతా చూడండి మొత్తం కూడా ఈ సైడ్ క్లియరెన్స్ పనులు కూడా మొత్తం నీట్ గా అయిపోయి ఉంది. Iconic tower one and two దగ్గర మొత్తం వెహికల్స్ అయిపోవడానికి కూడా మొత్తం స్ట్రాంగ్ అయితే ఒక రూట్ అయితే నీట్ గా వేసుకున్నారండి. అలాగే మనకు ఈ iconic tower three and four దగ్గర చూసారు కదా, ఏదైతే ఆ మట్టితో మొత్తం స్టెప్స్ గా కట్టుకుంటున్నారో సేమ్ అదే ప్రాసెస్ అక్కడైతే రెడీ చేసుకుంటున్నారండి ప్రజెంట్. దాదాపుగా ఈ రెండు ఐకానిక్ టవర్స్ దగ్గర అయితే iconic tower one and two దగ్గర అయితే దాదాపుగా డెబ్బై నుంచి వంద మంది అయితే వర్క్ చేస్తున్నారండి. ప్రజెంట్ ఈ ఐకానిక్ టవర్ వన్ దగ్గర వర్క్ చేసే వాళ్ళు ప్రజెంట్ ఇప్పుడే లంచ్కి వెళ్ళారనమాట. ప్రజెంట్ ఇప్పుడైతే వస్తారు. అలాగే మీరు ఐకానిక్ టవర్ టూ దగ్గర చూసుకున్నప్పుడు ఎంతమంది వర్క్ చేస్తున్నారు మీకైతే క్లారిటీ అయితే వచ్చి ఉంటుందండి. బిల్డింగ్స్ కనిపిస్తున్నాయి కదండి, ఇవన్నీ కూడా మనకు ఆల్ ఇండియా సర్వీస్ ఆఫీసర్స్ సంబంధించిన బిల్డింగ్స్ అన్నమాట. ఇవన్నీ కూడా దాదాపుగా మనకి ఏంటంటే ఈ బిల్డింగ్స్ వచ్చేసి నూట పదిహేను బిల్డింగ్స్ అయితే ఇక్కడ కడుతున్నారండి. దానికి సంబంధించిన బిల్డింగ్ సంబంధించిన వర్క్ చూడండి ఏ స్టేజ్ లో ఉందో. ఇది కూడా మొత్తం కూడా బి ప్లస్ వన్ ఫ్లోర్స్ విధానం అయితే ఉంటుందండి. ఈ సైడ్ అంతా మనకు ground floor plus first floor అయితే ఇవన్నీ కూడా మనకు కంప్లీట్ అయిపోయింది, చూస్తున్నారు కదా. అలాగే మనకు ఈ ఈ బిల్డింగ్ సంబంధించిన ప్రాజెక్ట్ వచ్చేసి మనకు ఈ కేఎంవి వాళ్ళైతే మనకి ఈ ప్రాజెక్ట్ అయితే చేపట్టారనమాట. వాళ్ళకి సంబంధించిన షెల్టర్స్ ఇవన్నీ కూడా చూడండి. అసలు ఎంతమంది వర్క్ చేస్తున్నారో చూడండి. ప్రతి బంగ్లా దగ్గర ఇక్కడ వర్క్స్ అనేది చాలా ఫాస్ట్ గా జరుగుతుందండి. చూడండి, ఇవన్నీ కూడా మనకు ఇవి కూడా మనకు ఆల్ ఇండియా ఆఫీసర్కి సంబంధించిన బంగ్లాస్ అన్నమాట. ఇవన్నీ కూడా అన్ని కూడా మొత్తం ఒకటి గ్రౌండ్ ఫ్లోర్ కంప్లీట్ అయ్యి ఫస్ట్ ఫ్లోర్ అయితే అన్ని స్లాబ్ వర్క్ అయితే రెడీ చేసుకుంటున్నారు. మొత్తం కూడా దాదాపుగా నూట పదిహేను బంగ్లాస్ అయితే ఇక్కడ కడుతున్నారండి. మ్యాన్ పవర్ ఇక్కడ చూసుకున్నట్లయితే దిమ్మ తిరిగిపోతుంది. దాదాపుగా మూడు వందల నుంచి నాలుగు వందల మంది అయితే కంపల్సరీగా ఉంటారండి ఇక్కడ మ్యాన్ పవర్ అయితే. ప్రతి బంగ్లా దగ్గర అయితే జరు పది నుంచి పదిహేను మంది అయితే వర్క్ చేస్తూనే ఉన్నారు. చూస్తున్నారు కదా, మొత్తం కూడా నీట్గా అన్ని కూడా ఆల్మోస్ట్ ఆల్ ఒక సైడ్ అయితే మొత్తం ఫినిషింగ్ వర్క్ అయితే రెడీగా ఉంది. ఇంకో సైడ్ మొత్తం ఫస్ట్ ఫ్లోర్కి అయితే స్లాబ్ వర్క్ అయితే మొత్తం రెడీ చేసుకున్నారండి. ఇవన్నీ కూడా చివరి వరకు, ఎండింగ్ నుంచి చివరి వరకు సేమ్ అదే వర్క్స్ అయితే జరుగుతున్నాయి అన్నమాట. ఏదైతే ఈ సీడ్ యాక్సెస్ రోడ్ ఉందో ఇటువైపు మొత్తం కూడా మనకు రైట్ వైపు సారీ లెఫ్ట్ సైడ్ మొత్తం కూడా మనకు ఈ అండర్ గ్రౌండ్ పవర్ కి సంబంధించిన వర్క్స్ కానీ, డ్రైనేజ్ సంబంధించిన వర్క్స్ కానీ ఇవన్నీ కూడా మనకు కంప్లీట్ అయిపోయి ఉన్నాయి. చూడండి, మొత్తం కూడా అండర్ గ్రౌండ్ పైప్ చూడండి ఎలా చేస్తున్నారో. మొత్తం కూడా దాదాపుగా ఈ రెండింటికి సంబంధించిన వర్క్స్, అలాగే వాటర్కి సంబంధించిన వాటర్ పైప్కి సంబంధించిన వర్క్స్ ఇవన్నీ కూడా దాదాపు ఒక సెవెంటీ పర్సెంట్ వర్క్స్ అయితే కంప్లీట్ అయిపోయి ఉన్నాయండి. చూస్తున్నారు కదా, మొత్తం కూడా వేసుకుంటూ వెళ్ళిపోయి ఉన్నారు ఈ పైప్స్ అనేటివి. అలాగే మనకు వేసిన పైపుల్ని ఇంకోవైపు మట్టినంతా నీట్గా పూడ్చుకుంటే అయితే ఈ జేసీబీ అయితే వస్తుందండి. అలాగే ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఈ సీడ్ యాక్సెస్ రోడ్ మెయింటెనెన్స్ చూడండి ఎంత నీట్గా చేస్తున్నారు. ఎప్పటికప్పుడు మట్టిని తీస్తూ అలాగే అక్కడ ఉన్న మొలుచున్న చెట్లు, పిచ్చి పిచ్చి చెట్లు అవన్నీ కూడా నీట్గా అయితే రిమూవ్ చేస్తున్నారు అనమాట. అంతా మనకు మొత్తం కూడా ఈ సీడ్ యాక్సెస్ రోడ్ రెండు వైపులా లెఫ్ట్ అండ్ రైట్ రెండు వైపులా కూడా ఈ డ్రైనేజ్ సంబంధించిన వర్క్స్ కానీ, అలాగే మనకు అండర్ గ్రౌండ్ లో పవర్ సంబంధించిన వర్క్స్ కానీ ఇవన్నీ కూడా జరుగుతున్నాయండి. పైప్స్ అయితే ఇప్పుడే కొత్త వేసుకుంటే వెళ్తున్నారు చూడండి. మొత్తం కూడా ఈ రోడ్డు మొత్తం కూడా సేమ్ ఇదే వర్క్స్ జరుగుతున్నాయండి. అలాగే ఇక్కడ చూడండి, మొత్తం కూడా మనకు పైప్స్ అనేటివి దించుకుంటున్నారు మొత్తం కూడా. అంటే మనకు ఈ పైప్స్ ఇవన్నీ కూడా మొత్తం నీట్గా అయితే దించుకుంటున్నారండి మొత్తం కూడా నీట్గా.
ఇక్కడ ఏదైతే చూస్తున్నారో ఈ రోడ్డు వచ్చి మనకు ఈ సిక్స్ రోడ్ అండి. ఈ ఈ సిక్స్ రోడ్డుకి సంబంధించిన వర్క్స్ వచ్చేసి ఆర్వీఆర్ అనే కంపెనీ వాళ్ళైతే వర్క్ చేస్తున్నారనమాట. ప్రజెంట్ మనకి ఇక్కడ అనంతవరం నుంచి అయితే ఈ రోడ్డుకి సంబంధించిన వర్క్స్ అయితే స్టార్ట్ అయ్యాయండి. అనంతవరంలో ఉన్న ఎన్ సిక్స్టీన్ రోడ్ పక్క నుంచి అయితే ఈ ఈ ఎయిటీ రోడ్డుకి సంబంధించిన వర్క్స్ అయితే జరుగుతున్నాయి చూడండి. అందులో చాలా ఫాస్ట్గా జరుగుతున్నాయండి. విత్ ఇన్ వన్ వన్ కిలోమీటర్లోనే దాదాపుగా మూడు జేసీబీలు లారీలు అయితే వర్క్ చేస్తున్నాయి అనమాట. ఆల్రెడీ ఇవన్నీ కూడా డ్రైనేజ్కి సంబంధించిన వర్క్స్ అన్ని అప్పట్లోనే కంప్లీట్ అయిపోయి ఉన్నాయి. ప్రజెంట్ ఏంటంటే ఆ పూరుకుపోయిన మట్టిని మొత్తం కూడా నీట్గా తీస్తున్నారు. అలాగే కొంత డ్రైనేజ్ కట్టిన చోట అయితే డ్రైనేజ్ అయితే కడుతున్నారండి. అలాగే మట్టిని మొత్తం నీట్గా తీసి దిబ్బలాగా సైడ్ అయితే నీట్గా వేసుకుంటున్నారు చూడండి. ఇక్కడంతా మనకు ఈ దానికైతే వేసుకుంటున్నారు చూడండి. మొత్తం డ్రైనేజ్కి అయితే పక్కన స్లాబ్ ఇక్కడ మొత్తం రెండు వైపులా అవి రాఫ్టింగ్ చేసుకొని మొత్తం సిమెంట్ సిమెంట్ అయితే పోస్తున్నారు అనమాట. కాంక్రీట్ రెండు వైపులా దిమ్మలు అయితే కట్టుకొని పైన స్లాబ్ వరకు అయితే పోస్తే కంప్లీట్ అయిపోతుంది. రెండు వైపులా లెఫ్ట్ అండ్ రైట్ రెండు వైపులా కూడా వర్క్స్ జరుగుతూనే ఉన్నాయి. అలాగే మ్యాన్ పవర్ కూడా చాలా మంది ఉన్నారండి ప్రజెంట్ ఇప్పుడైతే ఈ రోడ్డుకి సంబంధించి వర్క్స్ అయితే చూస్తున్నారు కదా. ఇక్కడంతా మట్టిని కూడా నీట్గా తీసి పక్కనే వస్తుంది. ఇవన్నీ వర్క్ జరిగిన స్పేసే అండి. మట్టిని అంతా తీసి నీట్గా ఒక దగ్గర అయితే వేస్తుంది అనమాట ఒక జేసీబీ. చూస్తున్నారు ప్రజెంట్ ఎలా జరుగుతుందో చూడండి. ఇదంతా మనకు ఎన్ సిక్స్టీన్ రోడ్ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది ఈ ఏ ఈ సిక్స్ రోడ్డుకి సంబంధించిన వర్క్స్ అనేది మొత్తం కూడా ప్రజెంట్ అయితే ఈ సిచ్యువేషన్లో అయితే ఉందండి. ఇది వచ్చేసి మనకు అమరావతిలో చిట్ట చివరి రోడ్డు అండి, ఎన్ ఎయిటీన్ రోడ్డు. ప్రజెంట్ ఇది మనకు వచ్చేసి ఈ నైన్ ఎన్ ఎన్ ఎయిటీన్ అలాగే E eight N eighteen road junction మధ్య అయితే ఈ వర్క్స్ అయితే జరుగుతున్నాయి అనమాట. మొత్తం సైడ్ క్లియరెన్స్ పనులు చేసుకుంటూ రోడ్డును వెడల్పుగా చేసుకుంటూ అయితే వెళ్ళిపోతున్నారు చూడండి. ఆల్మోస్ట్ ఇది అతి చిన్న రోడ్డు అండి. ఇది two point three kilometre road అనమాట. ఇది ఇది వచ్చేసి మనకు ఈ సెవెన్ ఎన్ ఎయిటీన్ అలాగే ఈ ఎయిట్ ఎన్ ఎయిటీన్ జంక్షన్ మధ్యలో అయితే ఈ రోడ్డు వర్క్స్ అయితే almost all eighty percent works అయితే కంప్లీట్ అయిపోయి ఉన్నాయండి. రెండు వైపులా డ్రైనేజ్ సంబంధించిన వర్క్స్ కానీ ఇవన్నీ కూడా కంప్లీట్ అయిపోయి ఉన్నాయి. మిడిల్ మిడిల్లో వదులున్నారు హోల్స్, అవన్నీ మొత్తం మ్యాన్ హోల్స్కి సంబంధించిన వర్క్స్ అండి అక్కడ జరగాల్సింది. రిమైనింగ్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది ఈ రెండింటి జంక్షన్ మధ్య. అలాగే మనకు ఈ ఎయిట్ ఎన్ నైన్ రోడ్డు మధ్య అయితే మనకు వర్క్స్ అయితే జరుగుతున్నాయి బేసిక్ వర్క్. ప్రజెంట్ ఇది వచ్చేసి మనకు ఈ సెవెన్ రోడ్డు అండి. ఇది వచ్చి మనకు అనంతవరం నుంచి మందాడం వరకు అయితే ఉంటుంది. ఈ రోడ్డుకి సంబంధించిన ప్రాజెక్ట్ వచ్చేసి మనకు బిఎస్ఆర్ కంపెనీ వాళ్ళు అయితే వర్క్ చేస్తున్నారనమాట. మనకి ఇది అనంతవరంలో ఉన్న సెంట్రల్ పార్క్ నుంచి అయితే ఈ వర్క్ స్టార్ట్ అయింది చూడండి. మొత్తం కూడా మిడిల్లో మనకి ఇది పవర్ డక్స్ కోసం అయితే తవ్వుకో ఉన్నారు. లెఫ్ట్ అండ్ రైట్ రెండు వైపులా ఈ డ్రైనేజ్ సంబంధించిన వర్క్స్ అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ కూడా సేమ్ అదే మనకి ఇందాక చూసాం కదా ఎన్ ఎయిటీన్ రోడ్డుకి సంబంధించి సేమ్ అదే వర్క్ జరిగిందండి ఇక్కడ కూడా. ఎందుకంటే రెండు కూడా బిఎస్ఆర్ కంపెనీ వాళ్ళే వర్క్ చేస్తున్నారనమాట. రెండు వర్క్స్ కూడా ఒకే విధంగా అయితే తీసుకెళ్తున్నారు చూడండి. ఇదంతా కూడా స్లాబ్ వర్క్ పోసేసి నీట్గా తీసుకున్నారు. ఇవన్నీ కూడా కంప్లీట్ అయిపోయింది చూడండి మొత్తం కూడా డ్రైనేజ్ సంబంధించి. దాని సైడ్స్ క్లియర్ చేస్తున్నారు కదా, అవన్నీ కూడా మనకు వాకింగ్ ట్రాక్స్, సైకిల్ ట్రాక్స్ అవన్నీ కూడా రాబోతున్నాయి అక్కడైతే. చూడండి ఎంత నీట్గా చేస్తున్నారు. మొత్తం గ్రావెల్ వేసుకొని ఎర్రమట్టి మొత్తం కూడా నీట్గా తోలైతే నీట్గా పెట్టేసుకున్నారు. రెండు వైపులా left and left and right రెండు వైపులా కూడా ఈ డ్రైనేజ్ సంబంధించిన వర్క్స్ అయితే ఆల్మోస్ట్ ఆల్ ఇక్కడ కంప్లీట్ అయిపోయి ఉంది చూడండి. అలాగే ప్రజెంట్ ఇప్పుడు ఏంటంటే మనకు విట్టు దగ్గర అయితే ఈ ఈ సెవెన్ రోడ్డుకి సంబంధించిన వర్క్స్ అయితే జరుగుతున్నాయి. అక్కడి నుంచి అయితే జరుగుతున్నాయి, ఇక్కడ నుంచి అక్కడ వరకు అయితే అయిపోయి ఉన్నాయి అనమాట. ఇవన్నీ కూడా మనకు పవర్ డక్స్కి సంబంధించిన వర్క్స్ ఇవన్నీ కంప్లీట్ అయిపోయి ఈ మిడిల్లో కొన్ని వదులుకున్నారు చూడండి ఇవన్నీ కూడా. ఇది కూడా మనకు బిఎస్ఆర్ అనే కంపెనీ వాళ్ళైతే వర్క్ చేస్తున్నారు. మొత్తం కూడా అటు సైడ్ మొత్తం సైకిల్ ట్రాక్స్ ఇవన్నీ కూడా రాబోతుంది. అలాగే మనకి ఇక్కడ ఒక ముందు బ్రిడ్జ్ కూడా రాబోతుందండి. ఆ బ్రిడ్జ్ ఏంటంటే మనకు గ్రావిటీ కెనాల్ అనేది వెళ్తుందన్నమాట. అందువల్ల అక్కడ బ్రిడ్జ్ పనులు కూడా స్టార్ట్ చేసేసారు ఈ ఈ సెవెన్ రోడ్డుకి సంబంధించి.
అసలు ఎంత ఫాస్ట్గా జరుగుతుంది చూడండి వర్క్ అయితే. ఎందుకంటే మీకు ప్రీవియస్ వీడియోలో మేము చూసుకున్నట్లయితే బేసిక్ స్టేజ్లోనే ఉండే ఇవన్నీ కూడా. ఇప్పుడు చూడండి అసలు వన్ మంత్లోనే అసలు రూపురేఖలే మారిపోయినాయి ఇక్కడ మొత్తం కూడా. నాకు తెలిసి nine to one one year లోపు నాకు తెలిసి రోడ్డుకి సంబంధించిన వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోయి ఉంటుందండి. ఎందుకంటే అప్పట్లోనే మనకు నైన్ మంత్స్ ఎయిట్ మంత్స్ వరకు జరిగితేనే రోడ్లన్నీ కూడా వేసేస్తున్నారు. ప్రజెంట్ ఇప్పుడు ఆ రోడ్లన్నీ కొన్ని పగిలిపోయి ఉన్నాయి కాబట్టి అవన్నీ నీట్గా రిమూవ్ చేసి కొత్త రోడ్లు అయితే వేస్తారనమాట. చూడండి ఎంత కూడా మ్యాన్ హోల్కి ఇవన్నీ కూడా రెండు వైపులా మనకు డ్రైనేజ్ సంబంధించిన వర్క్ చూడండి ఎంతవరకు అయిపోయిందో. అక్కడ మొత్తం మళ్ళీ ఒకవైపు జేసీబీ మొత్తం నీట్గా ఈ గడ్డర్లు ఏవైతే మీకు కనిపిస్తున్నాయో ఈ గడ్డర్లు మనకి ఏంటంటే ఇది ఈ సెవెన్ రోడ్డుకి సంబంధించి ఇక్కడ బ్రిడ్జ్ అయితే కడుతున్నారండి గ్రావిటీ కెనాల్లో. ఆ బ్రిడ్జికి సంబంధించి ఆ గడ్డలు తీసుకొని వచ్చి అయితే అక్కడ పెట్టేస్తారనమాట. ఆ బ్రిడ్జ్ ప్రజెంట్ ఆ బ్రిడ్జ్ వర్క్స్ కూడా స్టార్ట్ అయ్యి మొత్తం కూడా అక్కడ గ్రావెల్ అవన్నీ కూడా పోసుకొని నేలనైతే గట్టిగా చేసుకుంటున్నారు అక్కడ ఆ బ్రిడ్జికి వర్క్లు జరగడానికి. అలాగే మనకు ఆ రాడ్స్ అవన్నీ కూడా నిచ్చెనలాగా అయితే బెండింగ్ మొత్తం నీట్గా చేసుకుంటున్నారు అనమాట. ఇంకా బ్రిడ్జ్ వర్క్స్ అనేది స్టార్ట్ అయింది కదా, అదంతా కూడా మనకు గ్రావిటీ కెనాల్ అండి. ఈ గ్రావిటీ కెనాల్లో మనకు ఈ సెవెన్ రోడ్డు సంబంధించిన బ్రిడ్జి కానీ, ఈ ఈ సిక్స్ రోడ్డుకి సంబంధించిన బ్రిడ్జి కానీ, ఈ ఫైవ్ రోడ్డుకి సంబంధించిన బ్రిడ్జి కానీ, ఈ ఫోర్ రోడ్డుకి సంబంధించిన బ్రిడ్జి కానీ ఇవన్నీ కూడా ఈ గ్రావిటీ కెనాల్ ఉంది కాబట్టి బ్రిడ్జెస్ అయితే వస్తాయన్నమాట. ఇక్కడ ప్రజెంట్ మొత్తం కూడా ఎర్రమట్టి అవన్నీ కూడా తోలుకుంటున్నారు చూడండి. ఇక్కడ మొత్తం మెటీరియల్స్ అన్నీ కూడా వచ్చేస్తున్నారు చూడండి. ఐరన్ రాడ్స్ అవన్నీ కూడా మెటీరియల్ దించుకున్నారు చూడండి ఎక్కడికక్కడ. ఇదంతా మనకు ఈ గ్రావిటీ కెనాల్ అండి. గ్రావిటీ కెనాల్ వచ్చి మనకు ఎన్ సెవెంటీన్ రోడ్ నుంచి స్టార్ట్ అయ్యి ఎన్ సిక్స్టీన్ మీదుగా అయితే వెళ్తుంది ఈ గ్రావిటీ కెనాల్ అనేది. అలాగే మనకు ఈ గ్రావిటీ కెనాల్తో పాటు మనకు పాలవాకు సంబంధించిన వర్క్స్ కానీ, కొండవీటి వాకు సంబంధించిన వర్క్స్ కానీ ఇవన్నీ కూడా చాలా ఫాస్ట్గా జరుగుతున్నాయండి. ఇప్పుడు వచ్చేసి ఈ గ్రావిటీ కెనాల్కి స్టేజ్ త్రీ వర్క్స్ అయితే జరుగుతున్నాయి అన్నమాట. దాదాపుగా ఇది వచ్చేసి ఎంయూఆర్ అనే కంపెనీ వాళ్ళైతే వర్క్ చేస్తున్నారనమాట ఈ గ్రావిటీ కెనాల్కి. అలాగే ఈ గ్రావిటీ కెనాల్ అది మనకు నెదర్లాండ్లో ఉన్న కెనాల్ ఆధారంగా అయితే ఈ గ్రావిటీ కెనాల్ అయితే ఉండబోతుందండి. అందులో ఏంటంటే వర్షపు నీరుతో ఇదంతా సహజంగానే ప్రవహిస్తుంది అనమాట తక్కువ ఎత్తు ఉన్న ప్రదేశానికి అయితే. దీనివల్ల ఏంటంటే ఫ్యూచర్లో మనకు అమరావతికి వరదలు వచ్చినా ఎలాంటి ఇబ్బందులు లేకుండా అయితే ఉండడానికి ఇలాగే మనకు ఈ కెనాల్తో పాటు పాలవాకు సంబంధించిన వాక్ కానీ, అలాగే కొండవీటి వాక్ కానీ, అలాగే దీంతోపాటు రిజర్వాయర్ షేక్మూర్ రిజర్వాయర్ అని, లాందగర్ రిజర్వాయర్ ఇవన్నీ కూడా కడుతున్నారనమాట. దాదాపుగా ఏడు రిజర్వాయర్లు కడుతున్నారు, అలాగే వాగులు కడుతున్నారు. దీనివల్ల మనకు ఫ్యూచర్లో ఏంటంటే అమరావతిలో వర్షం వచ్చినా కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా అయితే ఉంటుందన్నమాట. అలాగే ఇటు ఈ సైడ్ అంతా కూడా మొత్తం ఫ్యూచర్లో మొత్తం గ్రీనరీగా అయితే ఉండబోతుందండి. అలాగే మనకు ఈ కొండ ఈ గ్రావిటీ కెనాల్కి సంబంధించి ఈ గ్రా గ్యాబిన్ మెస్లు కూడా యూజ్ చేస్తారు. వర్క్స్ అయితే చాలా ఫాస్ట్గా జరుగుతుందండి. ఈ గ్రావిటీ కెనాల్కి సంబంధించిన వర్క్స్ అయితే పరుగులు పెట్టిస్తున్నారని చెప్పుకోవాలి. దాదాపుగా ఐదు కిలో నేను ఫుల్ వీడియో పెట్టుంటాను మీకు, అందులో అయితే దాదాపుగా ఒక నలభై జేసీబీలు వందల లారీలు అయితే వర్క్ చేస్తూనే ఉందన్నమాట. ఎందుకంటే బిట్లు బిట్లుగా చేసుకొని ఒకే లెవెల్లో మొత్తం వర్క్ని చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. మీరు ఇక్కడ చూసుకోవచ్చు ఎన్ని లారీలు ఉందో. ఇవన్నీ కూడా ఈ గట్టు మీద మొత్తం కూడా ఫ్యూచర్లో మొత్తం గ్రీనరీగా అయితే ఉండబోతుందండి.
ప్రజెంట్ అయితే మనకు గ్రావిటీ కెనాల్కి సంబంధించిన వర్క్స్ కూడా చాలా ఫాస్ట్గా జరుగుతుంది. ఇది ఆల్మోస్ట్ టూ ఇయర్స్లో కంప్లీట్ అయిపోతుంది.
కదండి, ప్రజెంట్ మనకు అమరావతిలో వర్క్స్ ఎలా జరుగుతున్నాయి, వర్క్ స్టేటస్ ఏంటి, అసలు అమరావతిలో ఏ ఏ వర్క్స్ జరుగుతున్నాయి అన్న డౌట్స్ ఉన్న వాళ్ళకైతే ఈ వీడియోలో ఒక క్లారిటీ అయితే ఇచ్చానైతే అనుకుంటున్నానండి. అలాగే మీకు ప్రతి వీక్ సాటర్డే సాయంత్రానికి అయితే వీక్లీ రిపోర్ట్ అమరావతిలో వర్క్ మొత్తం వీక్లీ మొత్తం కూడా వర్క్ ఎలా జరిగింది ఏంటి, అలాగే స్టేటస్ ఏంటి అనేది ఈ వీడియోలో క్లారిటీగా అప్డేట్ ఇస్తానండి. ప్రతి సాటర్డే అయితే వస్తుంది. ఇదండి, ఇంతటితో అయితే వీడియో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks.